హాయ్ అండి, welcome back to my channel Manisha vlogs Telugu. Spicy mutton curry bagara rice ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ, హోల్ గరం మసాలా సామాన్లు, కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. గిన్నె పెట్టేసుకొని కొంచెం గీ వేసేసుకొని అది వేడైనాక హోల్ గరం మసాలా సామాన్లు, కొంచెం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవి కూడా వేసుకున్నాక కొత్తిమీర, పుదీనా అవి కూడా వేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. బాగా కలిపినాక అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ కలిపేసుకున్నాక అదొక టూ మినిట్స్ ఉంచేసుకోవాలండి. తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసి ఒకసారి కలిపేసుకోవాలి. దానిలో కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం నిమ్మరసము అది కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత లాస్ట్లో సిమ్లో పెట్టేసి ఉంచేస్తే బగారా రైస్ అయితే రెడీ అయిపోద్దండి. ఇలా పొడి పొడిలాడే బగారా రైస్ అయితే రెడీ అయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత మటన్ కర్రీ కోసం నేనైతే కుక్కర్ని యూజ్ చేస్తున్నానండి. అందులో టూ స్పూన్స్ ఆయిల్, కొద్దిగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవి కూడా వేసి కలిపేసుకున్నాక అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా అవి కూడా వేసి కలపాలండి. తర్వాత మటన్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టి ఉంచాలండి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో మటన్ను వేసి కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూసి మళ్ళీ ఒకసారి కలపాలండి. అలా కలిపితే వీడియోలో చూపించిన విధంగా లైట్ కలర్లోకి అయితే వస్తుంది మటన్ అయితే. అలా కుక్ అవుతున్నప్పుడు ఈవెన్గా కుక్ అయిందని మనకు అనిపిస్తే అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేయాలండి. టూ స్పూన్స్ వేసి బాగా కలపాలి. అది కూడా కలిపినాక కొంచెం పసుపు పసుపు కూడా వేసి మళ్ళీ ఒకసారి కలపాలండి. దాని తర్వాత కొద్దిగా ఉప్పు, టూ స్పూన్స్ ఉప్పు వేసానండి నేనైతే. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఉప్పు కూడా వేసి బాగా కలిపినాక కారము త్రీ స్పూన్స్ వేసానండి నేనైతే. మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి మీ స్పైసీకి తగ్గట్టు. ఒక స్పూను ధనియా పౌడరు టూ స్పూన్స్.
తర్వాత ధనియా పౌడర్ టూ స్పూన్స్ వేసానండి నేనైతే. మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. అది కూడా వేసి ఒకసారి కలపాలండి. కలిపినాక ఒక ఫైవ్ మినిట్స్ అలాగే మగ్గనివ్వాలి. కారము, ధనియా పౌడర్ అదంతా మగ్గాలి కదండి. అదంతా మగ్గినాక వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ అయితే నేనైతే ఫోర్ గ్లాసెస్ అయితే నేను తీసుకున్నానండి. ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్. మీరు మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. వాటర్ వేసి ఒకసారి కలపాలి. కలిపి దానిపైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా చల్లుకొని మూత పెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టేసి ఉంచాలండి. మనము నేనైతే ఒక సెవెన్ విజిల్స్ పెట్టానండి. విజిల్స్ అయిపోయినాక తీసి చూశాను, ఒకసారి కలిపేసుకున్నాను. కలిపేసుకుంటే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలా కొంచెము ఉడకలేదని అనిపించినప్పుడు మీరు కూడా పెట్టేసుకోవచ్చు. మూత పెట్టేయకుండా ఉడికించుకోవాలి. తర్వాత మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Mutton curry bagara rice combination అయితే సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Bye bye.